చెప్పరా, బయట ఉన్నా. ఏ అర్జెంట్ వస్తాను, మళ్ళీ చేస్తావు. ఈడ కూర్చుంటా, ఈడ కనబడు.
అబ్బరు కొడుకు, ఏంది ఈ కడుపు అంతా ఇలా గలగలంటాంది. దొరికింది కానీ మటన్ ఫంక్షన్ ధనాధన్ దంతే గింత పెట్టి కొడుతుంది. అబ్బా ఏడ కూర్చోవాలరా? అమ్మ ఇది మంచిగున్నది, ఇటు కూర్చుందాం. అబ్బరు కొడుకు.
ఏందన్నా నా ముంగడ కూర్చుంటాను వచ్చి గడ్డెడి పోయి కూర్చుంటే ఏందన్నా, నా దగ్గరనే వచ్చి కూర్చోవాలా?
భయ్యా కోటప్పకొండకి దారెటు.
సాయంత్రం పక్కూర్లో రికార్డింగ్ డాన్స్ అంట కదరా, వెళ్ళొచ్చేద్దామా? మేమందరం వెళ్తున్నాం రా, నువ్వు ఎలాగో రావు కదా, మీ నాయన పంపడలే. పంపడా? ఏం మాట్లాడుతున్నావురా? నేను ఇంకా మీలాగా చిన్న పిల్లని అనుకుంటున్నావా? మీరంతా పర్మిషన్ తీసుకోలేమా? నేను చెప్పేసి వచ్చేస్తా. నాయన రికార్డింగ్ మీరు వెళ్ళేస్తారంటారా? నేను రాలేను.
అన్న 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 పోలీసులు ఎమ్మడి పడుతున్నాడు, పది నిమిషాలు దాక్కుంటా.
వద్దొద్దు, ఏం దాక్కునేది, వద్దొద్దు, ఎల్లు.
అన్న పది నిమిషాలు అన్న, పది నిమిషాలు ఉంటే రెండు వేలు ఇస్తా అన్న.
రెండు వేల? దక్కు దక్కు తొందర దక్కు దక్కు. పది నిమిషాలకి రెండు వేలు అంట.
రే వీడి ఏమన్నా వచ్చాడా?
లేదు సార్, ఇటు ఎవరు రాలేదు.
సరిగ్గా చూసి చెప్పు.
లేదండి, నేను ఇక్కడే ఉన్నాను, ఎవరు రాలేదు ఇటు.
వీడి మీద ఇరవై వేలు రివార్డు ఉంది, కనిపిస్తే చెప్పు. చెప్పు.
సార్ సార్
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా. రే
రే రేపు పోలీస్ స్టేషన్కి వచ్చి నీ ఇరవై వేలు రివార్డు తీసుకెళ్ళు.
సరే సార్.
ఎందుకురా?
ఇదిగో నా నీకోసం ఇది తెచ్చా.
మౌనిక మన ఇంటికి వచ్చినప్పుడు దాంతో ఏమన్నావు నువ్వు? అది ఏడ్చుకుంటే ఫోన్ చేసింది నాకు.
నేనేమన్నాను? ఇప్పుడు మనం భోంచేస్తున్నప్పుడు ఇంటికి ఎవరైనా వస్తే ఏమంటారు?
భోజనం చేద్దురా అంటాం.
టీ తాగుతున్నప్పుడు వస్తే
టీ తాగుదా అంటాం.
పడుకుందామని బెడ్షీట్ వేసుకుంటున్నాను.
ఇలా రోడ్డు మీద పైసలు అడుక్కోవడానికి సిగ్గనిపించలేదా?
నువ్వు ఇచ్చే రెండు రూపాయలకు ఒక ఆఫీస్ ఓపెన్ చేస్తా. వచ్చిండయ్యా సైంటిస్ట్.
ఇలా పెట్టు, మహేష్ బాబు లాగా రావాలి.
ఇప్పుడు కిలో బెల్లం, కిలో కందిపప్పు, కిలో నూనె ఇవ్వండి.
హలో,
ఒక నిమిషం ఆగు. హలో నానా, అక్కడ గోవాలో ఉన్నాను.
ఎక్కడున్నావురా? బేరం వచ్చింది, తొందర కొట్లోకి రా.
ఇదిగో అన్న రెండు వందలు.
అంత తొందరగా ఎలాగొచ్చావు?
ఏం చెప్తావు అన్న, మా చిల్లర కొట్ట వాళ్ళ కష్టాలు. ఈ యాక్సిడెంట్ లో మీ వాడు రెండు కళ్ళు పోయినాయి, ఇంకా లైఫ్ లో మీ వాడు నడవలేడు.
సార్ ఏదో ఒకటి చేసి మా వాడిని నడిచేలా చేయండి సార్.
లేదమ్మా, ఇంక చేసేదేం లేదు, మీ వాడు నడవలేడు ఇంకా. అవును, లోపల పేషెంట్ కి మత్తు ఇంజక్షన్ చేశాను, స్పృహలోకి వచ్చాడో లేదు చూడుపో.
మత్తు ఇంజక్షన్ చేశారా? నేను ఇంకా చచ్చిపోయాడు అనుకుని పోస్ట్ మార్టం చేశాను కదా.
పోస్ట్ మార్టం చేసావా?
అదే హాస్పిటల్ రా, బతుకున్న వాళ్ళని చంపుతున్నారు.
जेब में क्या छुपा है?
कुछ नहीं बेटा, कुछ नहीं।
चल हाथ ऊपर कर। अबे हाथ ऊपर कर। अबे गुलाब जामुन क्यों रखा है बे?
जेब फटी है बेटा।
हट, हट यहाँ से।
Hello, Sam. Hello, Dave. See the match the other night? God, they're getting worse.
Hey! ఆడదాని మనసులో ఎన్నో ఆశలు ఉంటాయి, అవన్నీ బయటికి ఎలా చెప్పుకుంటాం? ఏంటి
అది మిస్ అయిందండి. మీకు ఇష్టమైనప్పుడే గబుక్కున కమిట్ అవ్వమని మన వాళ్ళు అన్నారండి.
ఇది హాస్పిటల్,
పవిత్రమైన చోటు కదండి, అందుకనే.
నలుగురు వచ్చిపోయే చోటు, ఇలా చేస్తే ఎలా? అడుగో పిల్లాడు వచ్చేసాడు.
<laughs> ఏం జరగలేదు, పిల్లాడు ఎట్టా వస్తాయండి? ఓ
గుడ్ మార్నింగ్ డాక్టర్.